Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన తెనాలి కా తాలూకా కాలేజీలో ఆదివారం నుండి నిన్నటి వరకు శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞం సంబంధించి పూర్ణాహుతి మహోత్సవాలు జరుగుతున్నాయి కదా ఫ్రెండ్స్. నిన్న చివరి రోజు అనమాట. నిన్న ఉదయం కుంకుమ పూజలు జరిగినాయి. నిన్న సాయంత్రం గరికపాటి వారి ప్రవచనం జరిగిందనమాట. మొన్న ఒక వన్ అండ్ హాఫ్ అవర్, నిన్న ఒక వన్ అండ్ హాఫ్ అవర్ జరిగింది. దాని తాలూకా నిన్న సాయంత్రం మాకు విఐపి పాసులు కూడా వచ్చినాయి. మేము ఇంకా గురువుగారి ప్రవచనాలు చాలా దగ్గర నుంచి విన్నామన్నమాట. ఇప్పుడు మీరు చూసేది కుంకుమ పూజలు, ఉదయం పూట జరిగే కుంకుమ పూజలు. డైరెక్ట్గా నేను ఆడియో ఉంచేస్తాను, మీరే చూడండి.
కోటి బ్రహ్మాండ నాయకస్య సాధుజప ప్రార్థనా సార్థకీకరణ చరణ వైభవోద్భాసితస్య సర్వశక్తే సర్వనియామకస్య శ్రీ భూనీలాకరకమల సంవాహ్యమాన చరణ నలినయుగలస్య శ్రీ హనుమత్ సీతాలక్ష్మణ సపరివార సమేతస్య శ్రీ కోదండరామస్వామిన ప్రీత్యర్థం స్వామినః అష్టోత్తర శత శ్రీరామనామ పారాయణాంత పారాయణ పూర్ణ పారాయణే పూర్ణాహుతి సుముహూర్తకాలే ఆదిత్యాది నవానాం గ్రహాణాం శుభానుకూల్యం భూయాత్ తత్ర భవంతః శ్రీమంతో మహాంతో గృహ్ణంతు సంవత్సరోత్సవభవతు ఐశ్వర్యాణాం వివర్ధనమస్తు.
తథాస్తు.
చెప్పండి అయ్యా, యజమానులు చెప్పండి. స్వస్తి శ్రద్ధాం మేధాం యశా శుభం భవతు.
First line.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నా అతః పరం ప్రవక్ష్యామి ఆచార్యస్య మహాత్మనః.
వైఖానసస్య దేవర్షే స్తోత్రపాఠమిదం పరం.
యః పఠేత్ శృణుయాత్ నిత్యం.
ఇహ లోకే సుఖం భుక్త్వా సయాతి పరమాం
గోత్మలం ధీభత్యాదిగుణాన్నవం
బ్రహ్మాణ్యం వందే శ్రీ విగణోమలో
శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమా
అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
ఆసీదాతి వైఖానసానా
జన్మక్షేత్రం నైమిష యోగ ప్రభాసమేతాయ శ్రీమద్విగరసే నమః.
వాంగ్రిలే శ్రీవల్లభ సంకల్ప వల్లభాయ మహాత్మనే
శ్రీమద్విగరసే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.
కమలం సదామరేంద్రం
వైఖానసం మమ గురుం నిగమాగమేంద్రం
త్రికస్య సమరేషు ముఖాన్ మునీంద్ర
సర్వాహమంకుల గురూన్ ప్రణమామి మూర్ధ్నా.
అపకాయ మనోభవాయ తే జలజాతోదర సంభవాయ చ
ప్రభవాయ సాక్షిణే గురువర్యాయ నమో నమః.
జపం, తరువాత పారాయణం, స్వామివారికి హోమం. ఈ కార్యక్రమం మహాలక్ష్మికి ప్రత్యేకంగా ప్రీతికరమైనటువంటి రోజు. ఈ రోజున ఈ రామృత స్నానం.
శ్రీనివాస శ్రవణ ధర్మపత్న్యా భవాని నామ్యా కాకవెంకట కిరణ్ కుమార్ నామధేయ లక్ష్మీ. ఓం అందరు కూడా నమస్కారం చేయండి. పచ్చమిత్రపరేణ్యం భర్గో దేవ.
స్వామివారికి ఆరగింపు
అన్నీ వచ్చినాయా?
చేస్తున్నారు.
గత ఐదు రోజులుగా అత్యంత వైభవంగా జరిగింది. ఎందరో మహానుభావులు ఇక్కడికి వచ్చి ప్రవచన కార్యక్రమం, ఋత్విక్కులు ఎంతో శ్రమ పడ్డారండి. మనం ఇక్కడ రెండు గంటలు కూర్చోవడానికి అవస్థ పడుతున్నాం. ఇందాక యాగశాలకు వెళ్తే తెలిసింది వాళ్ళు ఎంత కష్టపడ్డారో. ఈ ఐదు రోజులు ప్రతి క్షణం కష్టపడి మనందరి కోసం చేసిన మహాయజ్ఞం. కానీ ఈ కార్యక్రమం చేసే భాగ్యం ఒక మహనీయుడికి దొరికింది. రామదాసుడు స్వామివారి ఆశీస్సులు సంపూర్ణంగా.
లక్ష్మీరాశశ్రియా ముఖేదయామాసకం సృజామసి. కళ్యాణం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఆసాచనగరీం దివ్యాభిషిక్తాయ సీతయా రాజాదిరాజరాజాయ రామభద్రాయ మంగళం. రాజితానందలోకాయ రహతే భూతయే
రాజహంసాధిరూఢాయ.
తద్విప్రాసో విపన్యవోజా కుర్వా సస్సమింధతి విష్ణోర్యత్పరమో పదం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. రాజా రామచంద్ర మహారాజ్ కి, సీతామాతకు, పవనసుత హనుమాన్ కి.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. అయోనిజాయ విద్మహే రామపత్ని ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. రామానుజాయ విద్మహే ఊర్మిళానాథాయ ధీమహి తన్నో లకోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. సదేవదేవస్య అనంతభోగోస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీచా గోబ్రాహ్మణేభ్యః సోమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. వీరం మహాబలం గజేన మహతాయాంతం రామో చిత్రాభృతాననౌ. ఓం స్వామిన ఉపచారాపదేశేన కృతాన హరహర్మయ అపచారాన్నిమాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ.
యజ్ఞస్యాదేవ మృత్విజం హోతారం రత్నధాతామం అగ్నిః పూర్వేభిర్షిభిరీడ్యో నూతనైరుత స దేవాం ఏహ వక్షతి అగ్నినా రయమశ్నువత్పోషామేవ దివేత ప్రార్పయతు
యజుర్వేద ప్రియా యజుర్వేద
ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నియ దేవ భాగమూర్జస్వదేః పయస్వదేః ప్రజాపతేరణమేవ మామావస్తేన ఏషతమాఘశగుంసో రుద్రస్య హేతిః పృణక్తధ్రువా అస్మిన్ గోపదౌ స్యాతపక్వీర్యజమానస్య పశూన్ పాహి ప్రత్యుష్టగుం రక్ష ప్రత్యుష్ట ప్రాతయ.
శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయధ్వమగ్నియా దేవ భాగమూర్జస్వతి ప్రజావతీర్ణమేవా అజక్ష్మామావస్తేన ఈశతమాఘశగుంసో రుద్రస్య హేతిః పరివో వృణక్తధ్రువా అస్మిన్ గోపతౌ స్యాతవక్వీర్ యజ్ఞస్య ఘోషదశి ప్రత్యుష్ఠగుం దక్షః ప్రత్యుష్ఠ అరాదయ
కర్తారం వర్యస్వజే
తాసామావిరభూత్సౌరి స్వయమాన ముఖాంబుజః నమః.
గీతా లక్ష్మీవల్లభ
లక్ష్మీవల్లభ సంకల్పవల్లభాయ మహాత్మనే శ్రీమద్విఖనసే భూయా నిత్యశ్రీ నిత్యమంగళం.
శ్రీమద్వికనసే భూయ నిత్యశ్రీ నిత్యమంగళం సకలామరేంద్రం వైఖానసం మమ గురుం నిగమాగమేంద్రం భృగ్వత్రికస్సపమరీచి ముఖాన్ ప్రణమామి మూర్ధ్నా.
నారాయణం సకమలం సకలామరేంద్రం వైఖానసం మమ గురుం నిగమాగమేంద్రం భృగ్వత్రికాశ్యపమరీచి ముఖాన్ మునీంద్రాన్ ప్రణమామి మూర్ధ్నా. అభవాయ మనోభవాయ తే జలజాతోదర సంభవాయ చ జగదాం ప్రభవాయ సాక్షిణే గురువర్యాయ నమో నమః.
సోదర సంభవాయ చ జగదాం ప్రభవాయ సాక్షిణే గురువర్యాయ నమో నమః.
గోవింద.
గోవింద.
మన సంకల్పము నెరవేరి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మనకు లభించి మనందరం కూడా సుఖ జీవితాన్ని గడపడానికి మార్గం సుగమమైంది. ఈ సందర్భంగా మరి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చక స్వామి వారు వేణుగోపాల దీక్షితుల వారిని ఆచార్య సత్కారంగా ఈరోజు మనం నిర్ణయించుకొని వారిని ఆహ్వానించాం. వారిని ఉచితాసనం మీద వచ్చి ఆశీస్సులు కావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఇందాక వారు చెప్పారు, ముంచెత్తడం కాదు మేము కూడా మునగాలి అని. సింహారావు గారికి అలాగే వేణుగోపాల దీక్షితుల వారికి ఇరువురికి కూడా సత్కార కార్యక్రమాన్ని మనం జరుపుకుందాం. గంధము పూయరుగా.
ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపక్వయేషాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః
ఆచార్య సత్కారంలో వేణుగోపాల దీక్షితుల వారిని చక్కటి పరిమళ భరితమైనటువంటి పుష్పమాలాలంకృతులను చేసి స్వామివారికి ధ్వనులతో ఆనందాన్ని పంచుకోండి.
తేజోవత్సావస్య వితుప్రసవేస్మినోర్బాహు. ఓం వైఖానసాయాచ్యుతశగ్గుశ్రయాయ నిష్ఠాయ చ బ్రహ్మదర్శినే నమః.
వారికి మేము
భవ్యాయ మౌనివర్యాయ పరిపూతాయ వాగ్మినే యోగప్రభాతమేతాయ శ్రీమద్వికనసే నమః.
రమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామం వరాననే. శాస్త్రం ప్రకారం ఇక్కడ అష్టోత్తర శతకోటి మహాయజ్ఞాన్ని వైభవంగా నిర్వహించబడు చేసిన పెద్దలు గరికపాటి నరసింహారావు గారికి, అట్లాగే వేదిక పైన ఉండే పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి ఆ శ్రీవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని వారందరికీ నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమము యువకులందరూ ఎంతో ఉత్సాహంగా భగవత్ శాస్త్రోక్త విధానంలో పంచాహ్నిక దీక్షగా ఐదు రోజుల పాటు విశేషంగా హోమాలతోటి రామనామ జపాంతోటి ఈ యజ్ఞాన్ని నిర్వహించడం లోకక్షేమం కోసం చాలా సంతోషదాయకం. తోటి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ నమో వెంకటేశాయ.
చాలా కొద్ది వహించుకుందాం.
దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీగుం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. ఓం ఇమా సుమనసశ్రేష్ఠ దివ్యపుష్పాదివాసితాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః తేజోవత్సావస్య వితుప్రసవేస్మినోర్బాహుభ్యాం పుష్పోస్తాభ్యాం
పుష్పమాలలతో, మెమంటోతో, ఫలసహితమైనటువంటి తాంబూల సమర్పణతో వారిని సగౌరవంగా సత్కరించేటువంటి వారికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీనివాసమూర్తి గారికి మనందరం కూడా చప్పట్లు కొట్టి కరతాళధ్వనులతో వారికి నమస్కారాలు తెలియజేద్దాం.
దేవస్య త్వాద వితుప్రసవేస్మినో బాహుభ్యాం పుష్పోస్తాభ్యాం.
ఇలాగే స్వామివారి సేవతో అలాగే చిన్నవాడైనా మరి ఆద్యంతములు తానే ఉంటూ ఈ కార్యక్రమానికి ఏదో ఇంగ్లీష్లో ఏ టు జెడ్ అంటారు, అది మనం చెప్పలేని భాగ్యం కలిగి త్వరలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి తపస్సుగా భావించి చేస్తున్నారు. త్వరలో అటువంటి ఆ వైఖా విఖనస ట్రస్ట్ ద్వారా శ్రీనివాస శ్రీనివాసుని యొక్క దేవాలయ నిర్మాణం కూడా జరగాలని రామలక్ష్మణులతో దశరథుడండి. చాలా సంతోషం. ఆ అన్నదమ్ములు ఇద్దరు కూడా అంత రామలక్ష్మణులు ఎంత సౌహార్ద్రతతో ఉంటారో అలా తమ్ముడు లక్ష్మణస్వామిలాగా సహకరిస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా మౌనంగా చేస్తాడు మా సురేష్. ఎక్కడ ఉన్నట్టు కనపడదు, అంతటా తానే ఉంటాడు. అటువంటి చిరంజీవి సురేష్కి మనందరం కూడా శుభ పరంపరలు కలగాలని ఆశీస్సులు అందజేద్దాం. రొంపిచెర్ల వారి దశరథ రామలక్ష్మణుల గురువుగారు చెప్తున్నారు, వారికి చక్కటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహం ఇవ్వటం అంటే రాముడు కృష్ణుడు వేరు కాదు కదా, అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం. నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర దేవతానిపవే భవలతల్ నిత్యానుకంపానిధి అని ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం కూడా వీరందరికీ కలగాలని ఆశయపూర్వకంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహాన్ని బహూకరించారు. అమ్మగారు నాగమారుతి గారు అలాగే రఘురామ్ గారు చాలా శ్రద్ధగా భక్తిగా వారు చేసినటువంటి సేవలు నిరుపమానము. వారు గురువుగారి సమక్షంలో తిరుమల తిరుపతి దేవస్థాన అర్చక స్వామి వారి యొక్క ప్రధాన అర్చక స్వామి వారి యొక్క ఆశీస్సులతో రఘురాము గారిని అలాగే మారుతి గారిని
కార్యక్రమానికి వ్యాఖ్యాత వ్యవహరించినటువంటి యోగా జయపడుతూ శ్రీ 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 విశాఖ కూడా నానావదాసు వారు.
YouTube point.
ఇందాకేం ప్రసాదం అని తీలా ప్రసాదం కూడా తీస్తున్నావా? మరి అన్ని తీయాలి, ఫినిషింగ్ టచ్ కదా అన్నిట్లో ఇవ్వాల.
అలాగే కార్యక్రమాన్ని సభ్యులు అంతల రామలింగేశ్వర స్వామి వారు ఒకసారి
కాచాయిని
తెనాలిలో గొప్ప శిల్పకళా వైపుణ్యం కలిగి భారతదేశంలో ఎక్కడ శిల్పాలు కావాలన్నా విగ్రహాలు కావాలన్నా చేసేటువంటి అక్కల వారి వంశం వారికి సన్మానం చేయడం జరిగింది.
గురువు గారు వెళ్తున్నారు.
సేవలు అందించినటువంటి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ గారి దంపతుల వేదిక వేదిక రావాల్సిన కోరుతున్నాం.
కూపన్లో ఉన్నవారికి ప్రసాదం.
చూశారు కదండి, నిన్న ఆఖరి రోజు చాలా బాగా జరిగింది. ఫైనల్గా గరికపాటి వారి గరికపాటి నరసింహారావు గారి ప్రవచనంతో ప్రోగ్రాం అంతా చాలా హైలైట్ అయిందనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే చూస్తే కాదండి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you.